యోగ వాసిష్టం కథల్లో ఈరోజు మనం మిగతా భాగాన్ని తెలుసుకుందాం. జనకుని గీత తెలుసుకున్నాం కదా, అందులోనే జనకుని గీతలోనే ఇంకా మిగతా భాగం ఉంది, అది కూడా తెలుసుకుందాం. రాజసూయ అశ్వమేధాది యజ్ఞాల వల్ల కల్పాంతం వరకు స్వర్గం ప్రాప్తించిన, అంటే యజ్ఞాలు యాగాలు చేయటం వలన మోక్షమేం రాదు. ఎంతవరకు వెళ్తామంటే స్వర్గం ప్రాప్తిస్తుంది. అది కూడా ఒక లెక్క ప్రకారం కొంతకాలం వరకే. ఆ తర్వాత మళ్ళీ ఆ యాగఫలం అయిపోగానే మళ్ళీ దిగుతాం. బస్సు ఎక్కాం, బందర్ దాకా వెళ్ళాలి. ఆ బందర్ టికెట్ తీసుకుంటే అక్కడికి వెళ్తాం. ఇంకా ఈ మధ్యలో పామర్రుకు తీసుకుంటే అక్కడికే వెళతాం. తర్వాత దించేస్తాడు, ఒకవేళ కూర్చున్నా ఉంచడు, దించేస్తాడు కండక్టర్. కాబట్టి ఈ యజ్ఞాలు యాగాలు ఇవన్నీ ఇచ్చేది తాత్కాలిక తక్కువ ఫలితాలే. ఒకవేళ ఈ నాలుగు వందల ముప్పై రెండు కోట్ల సంవత్సరాలు ఈ కల్పాంతం వరకు ఒకవేళ ఉంటే ఉంటాం ఆ స్వర్గంలో, అంతవరకే. ఇక అంతకంటే ఏమీ రాదన్నమాట. ఆపదలతో పీడింపబడని ప్రదేశం ఎక్కడా లేదు, స్వర్గంలోనూ లేదు, పాతాళంలో లేదు, భూతలంలో లేదు కదా. అంటే అన్ని చోట్ల కూడా ఇప్పుడు మనం చెప్పుకున్న స్వర్గం, పాతాళం, భూతలంలో ఎక్కడో ఏదో ఒక పీడ ఉంటూనే ఉంటుంది. రాక్షసులు దేవతలకు లేవు స్వర్గం అంటే, వాళ్ళు ఎన్నిసార్లు రాక్షసుల చేత ఓడింపబడలేదు. కాబట్టి అక్కడ మనకు ప్రశాంతత ఉండదు, పాతాళంలో ఉండదు, స్వర్గంలో భూతలం మీద మనకు ఎలాగో అనుభవిస్తున్నామో తెలుస్తూనే ఉంది మనకి. కాబట్టి స్వర్గం, పాతాళం, భూతలంలో ఎక్కడ కూడా ఆపద లేని చోటు అంటూ లేదు. సత్ అనుకునే దాని నెత్తి మీద అసత్తు ఉంది. మనం ఏదో శాశ్వతం అనుకుంటాం, ఓహో మనం పర్మనెంట్ ఉద్యోగం వచ్చిందా అంటాం. పర్మనెంట్ ఉద్యోగం అంటే అన్నాడు వాడు రిటైర్ అయ్యేదాకా, రిటైర్ అయ్యేదాకా అంటే అరవై ఏళ్ళు, ఇప్పుడు అరవై రెండు ఏళ్ళ దాకా ఇచ్చారు, అంతకుముందు యాభై ఎనిమిది ఏళ్ళు. అదే పర్మనెంట్ ఉద్యోగం అనుకుంటాం. అది వాస్తవంగా పర్మనెంట్ కాదు కదా. యాభై ఎనిమిది ఏళ్ళ తర్వాత దిగాల్సిందే గవర్నమెంట్ ఉద్యోగం నుంచి. తర్వాత ఇంకోళ్ళు ఎవరన్నా తీసుకున్నా మేము ఓపిక తగ్గుతుంది కదా, అందుకు జీతాలు తక్కువ ఇస్తారు మనకి. కాబట్టి దానికి కూడా ఒప్పుకుని చేసుకోవాలి, గడవకపోతే వచ్చే పెన్షన్ తోటి. కాబట్టి ఏది శాశ్వతంగా ఊరినే పర్మనెంట్ అనుకుంటాం కానీ, అలాగే అంటే పర్మనెంట్ అంటే సత్యమైంది అనుకున్న దాంట్లో కూడా అసత్యం ఉంది అనమాట. అలాగే రమ్యం అనుకునే దాంట్లో ఏ వస్తువు అయితే రమ్యంగా ఉందనుకుంటామో దానిలో అరమ్యత ఉంది. ఏమో రమ్యత ఎన్నాళ్ళు ఉంటుంది? రమ్యత అంటే అందం, లేకపోతే ఇంకా పొందిక, ఇలాంటి ఎన్నాళ్ళు ఉంటుంది? ఆ వస్తువులోని ప్రతిదానికి గ్యారంటీ పీరియడ్ ఉంటుంది కదా. ఆ గ్యారంటీ పీరియడ్లో అంటే ప్రతి దాంట్లో కూడా మార్పు చెందుతూ శిథిలమవుతుంది కొద్ది కొద్దిగా కదా. కాబట్టి రమ్యంగా ఉన్నది కొన్నాళ్ళకి అరమ్యత, అది తగ్గిపోతుంది రమ్యత. ముఖాలు సుఖాలని చెప్పుకునే వాటి నెత్తి మీద దుఃఖాలు ఉంటాయి. ఇక నేను దేన్ని ఆశ్రయిస్తాను అనుకుంటున్నాడు జనకుడు. ఊరికనే మనం అనుకోవటమే కానీ ఇవన్నీ కూడా చివరికి మనకి మిగిల్చేది దుఃఖాన్నే. కాబట్టి దేన్ని ఆశ్రయించాలి అని తనను తాను ప్రశ్నించుకుంటున్నాడు జనకుడు. ఎవరు కన్ను తెరవటం ఎవరు మూయటం చేతనే ఈ జగాలు అన్నీ ఉద్భవిస్తూ నశిస్తూ ఉంటాయో అట్టి మహామహులు కూడా నశించిపోతుంటే ఇక నా వంటి వారిపై నమ్మకం ఎలా పెట్టుకుంటాను? మరి బ్రహ్మలు, లక్షలాది బ్రహ్మలు, వేలాది విష్ణువులు, వందలాది రుద్రులు నశించారే, అలాంటప్పుడు నా మీద నేను నమ్మకం పెట్టుకోవటం సరైన పద్ధతేనా కాదు కదా అనుకుంటున్నాడు స్వగతంగా. జనకుడు ఆ రకంగా అనుకుంటున్నాడు. ఇంకేమనుకుంటున్నాడంటే విచిత్రాలైన అనేక సంపదలను చూచి చీ చిత్తం అధికంగా తలపోసిన ఇవాళ చిత్రంగా ఉన్నది రేపు ఏమవుతుంది? మామూలు అయిపోతుంది. రేపు మళ్ళీ చిత్రంగా ఉన్నది ఎల్లుండి మామూలు అయిపోతుంది. కాబట్టి విచిత్రాలన్నీ మొట్టమొదటగా మనం దాటిని చూసినప్పుడు అది విచిత్రం అనిపిస్తుంది. రోజు అదే చూస్తుంటే మామూలు అయిపోతుంది. దాని తర్వాత ఏదైనా సరే ఒక కొత్తది చూస్తే అది విచిత్రం అనిపిస్తుంది. పద్ధతులైనా అంతే. కాబట్టి ఇవన్నీ కూడా విచిత్రాలు అనుకున్నవన్నీ కూడా ఉంటాయా? శాశ్వతంగా ఏదే ఉండదు, అన్నీ నశిస్తాయి. కాబట్టి మహా వాటిని కూడా మహా ఆపదగానే భావిస్తాను అనుకుంటున్నాడు. దరిద్రం, బంధు వినాశం, ఆపదలు మొల మొదలైనవి సాధు సంఘం, తీర్థ తపస్సులకు దారితీసి వివేక వైరాగ్యాలను కలిగించే కారణంగా వాటిని సంపదలుగానే భావిస్తాను. అది ఇవన్నీ కూడా ఎలాంటి సంపదలే? దేనికి సంపదలు? దరిద్రం సంపద కాదు కదా. వాస్తవంగా మనం సంపద అనుకోం. మరి బంధు వినాశనాన్ని సంపద అనుకుంటాం కాదు. బంధువులు ఉంటే సంపద అనుకుంటాం మామూలు మానవుడు. కానీ ఈయనన్న ఇటాని ఇలాంటివన్నిటినీ కూడా ఆయన సంపదగా ఎందుకు భావిస్తున్నాడంటే ఇవన్నీ దేనికి దారితీస్తాయి? వైరాగ్యానికి దారితీస్తాయి, వివేకానికి దారితీస్తాయి. అందుకని వీటన్నిటిని సంపదలుగా భావిస్తున్నాడు జనకుడు. మనం ఏమైతే మంచివి కాదు అనుకుంటున్నామో వాటన్నిటినీ ఆయన వివేక వైరాగ్యాలు కలిగినాయి కాబట్టి ఇప్పుడు సంపదలుగా భావిస్తున్నాడు. దరిద్రము, బంధు వినాశం, ఆపద, సాధు సంఘ మొదలైనవి. అలాగే సాధు సంఘం, తీర్థం, తపస్సులు ఇవన్నీ కూడా వివేక వైరాగ్యాలకు దారితీస్తాయి కాబట్టి వీటన్నిటినీ సంపదలుగానే భావిస్తున్నాడు. సముద్రంలో ప్రతిబింబించే చంద్రుడిలాగా మనస్సులో ప్ర ప్రతిబింబించే జగత్తులో నేను, నాది అనే వాక్యాలు ఎక్కడ నుండి వచ్చాయి? సముద్రంలో మరి చంద్రుడు ప్రతిబింబిస్తాడు, అక్కడ ఏమీ ఉండదు. కానీ ఇక్కడ మాత్రం మనసులో ప్రతిబింబించేటువంటి జగత్తు మాత్రం నేను, నాది అనే భావనలు కలగజేస్తూ ఉంటాయి. ఇది కాకతాళీయంగా వచ్చిన ఈ జగత్తులో మనసు ఏం చేస్తుందంటే పూనటం వదలటం చేస్తుంది. ఇప్పుడు మన సెల్లో ఏం చేస్తున్నాం? బోల్డ్ వస్తే అందులో కొన్ని ఉంచుకుంటున్నాం, మిగతా అన్నీ డిలీట్ చేస్తున్నాం. పూనటం అంటే వదలటం, కావాల్సిన ఉంచుకుంటున్నాం, వదిలే వద్దనుకునే వదిలేస్తున్నాం. మరి తప్పదు కదా, మరి ఎక్కువైతే మంది భరించలేదు మన ఫోను. అలాగే మనం అవన్నీ గుర్తుంచుకోలేము. అందుకని ముఖ్యమైన ఉంచి మిగతాయి తీసేస్తూ ఉంటాం. పూనటం వదలటం రెండు చేస్తూ ఉంటాం. అలాగే కాకతాళీయంగా వచ్చిన జగత్తులో కూడా ఇదే జరుగుతుంటుంది. మనస్సుకి పని ఇదే. అందుకనే మనస్సు ఏం చేస్తుందంటే ఈ కాకతాళీయంగా వచ్చిన జగత్తులో కొన్ని తీసుకుంటుంది, కొన్ని వదిలేస్తుంది. అంటే అనవసరంగా భావాలని వ్యర్థమైనటువంటిని కల్పించుకుంటుంది అన్నమాట ఈ మనస్సు.
అగ్నిలో పడి భస్మం అవటం మేలు. ఇది అన్నిటికన్నా కూడా అగ్నిలో పడి మేలు, భస్మం అవటం మేలు అనుకుంటున్నాడు. రౌరవ నరకంలో పడి దొరలటం మేలు అనుకున్నాడు. అంటే ఈ ఆ రౌరవ నరకం కన్నా అగ్నిలో పడి భస్మం అవటం కన్నా కూడా మనకి దుర్గతిని కలిగించేవి ఈ సుఖాలు, ఈ దుఃఖాలు, ఇప్పుడు జరుగుతున్నవన్నీ కూడా అని భావనలో ఉన్నాడు జనకుడు. కానీ సుఖ దుఃఖ రూపమైన ఈ సంసారంలో పడి ఉండటం మేలు కాదు అనుకుంటున్నాడు. అధిక దుఃఖం కలవారు ఏం చేస్తారంటే కాస్త తక్కువ దుఃఖం కలిగితే ఓహో సరే పర్వాలేదు ఇది సుఖమే అనుకుంటారు. అలాగా సుఖంగా భావించేటస్తారు. అట్లాగే దుఃఖప్రదమైన వాటిని కూడా, అంటే తక్కువ దుఃఖం గల వాటిని కూడా సుఖంగానే అనుకుంటారు, అంతకన్నా ఎక్కువ దుఃఖంతో కలిగి ఉన్న వాటితో పోల్చుకుని. కాబట్టి దుఃఖమయమైన వాటి అన్నిటినీ కూడా, దుఃఖప్రదమైన వాటి అన్నిటినీ కూడా జీవుడు సుఖంగా తలుస్తున్నాడు. ఆహా, కాష్ట శిలాదుల్లాగా, కాష్టం అంటే కట్టె, శిల అంటే రాయి, ఈ రాయి అట్లాగే కట్టెల్లాగా జడంగా వాటి కదలికలు లేవు కదా, అలాంటి జడంగా అజ్ఞానంలో పడి విచార విచారహీనున్నై కాలం గడిపాను కదా ఇప్పుడు దాకా అని విచారిస్తున్నాడు జనకుడు. సరే, సంకల్పమే ఈ మనస్సు కనుక సంకల్ప శమనం చేత సంసార వృక్షాన్ని శోధింపజేస్తా శోషింపజేస్తాను అనుకుంటున్నాడు. మనస్సు అంటేనే సంకల్పం కాబట్టి ఇది సంసారాన్ని కలిగిస్తుంది, అంటే సంసార వృక్షాన్ని పెంచేది మనస్సు. కాబట్టి ఈ సంసార వృక్షాన్ని ఇప్పుడు శోషింపజేయాలి అంటే నశింపజేయాలి అనుకుంటున్నాడు. మరి అది మరలా ఎట్లా అంకురిస్తుందో చూస్తాను, నాశవంతమైన ఈ సంసార వృత్తుల్లో నేను రమించను అనుకుంటున్నాడు. కాబట్టి ఇక మళ్ళీ తిరిగి ఆ సంసార వృక్షం నాలో తలెత్తదు, నేను చూస్తా కదా దీన్ని ఏమైనా సరే అట్లా ఆపేస్తాను, ఇంకా పొరపాటును కూడా ఈ సంసార వృత్తిలో నేను రమించను అనుకుంటున్నాడు. ఇప్పుడు నేను ప్రబుద్ధుణ్ణి అయ్యాను, ప్రసన్నుని అయ్యాను, పారమార్థిక ధనమైన ఆత్మని అపహరించే దొంగను కనిపెట్టాను. అయితే అతడు ఈ మనస్సును దొంగిలించేవాడు ఎవరు? మనస్సు. కాబట్టి ఈ మనస్సు దొంగ కదా, ఒక దొంగే కాదు, ఇది శత్రువు కూడా మనకి. ఎందుకంటే వాడి చేత కదా, ఈ మనసు చేత కదా పీడింపబడ్డాను నేను. నేనే వాడిని ఇప్పుడు పీడించాలి, వాడి చేత ఇప్పుడు దాకా పీడింపబడ్డాను, ఇప్పుడు నేనే వాడిని పీడిస్తాను. సాధువులు మహాత్ములు అయిన సిద్ధపురుషుల చేత బహువిధాలుగా ప్రబోధింపబడ్డాను. అంతమంది అందరూ నాకు ఎన్నో ప్రబోధాలు చేశారు. కాబట్టి ఈ సంసార వృక్షాన్ని పెకలించేయాలి. శోషింపజేయాలంటే మనస్సుని, సంకల్పాలన్నింటినీ మనస్సు నుంచి తొలగించేస్తాను అనుకున్నాడు కదా. ఎందుకంటే కారణం అందరి చేత ప్రబోధింపబడ్డాడు కాబట్టి, పెద్దవాళ్ళ చేత. నిరతిశయ ఆనందమైన ఆత్మనే శరణు వేడతాను.
ఓ వికే వివేకమా, నీకు నమస్కారం. వివేకం వల్లనే ఇవన్నీ తెలిసినాయి కాబట్టి వివేకానికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాడు, నమస్కారం చేస్తున్నాడు. ఇక జనకుని జీవన్ముక్తి అని ఇట్లా ఇట్లా ఆలోచనలో పడ్డాడయ్యా జనకుడు. అందుకని జనకుడు జీవన్ముక్తిని ఎలా పొందాడో చెబుతున్నాను విను అంటూ వశిష్ఠుడు రాముల వారికి చెప్పడం ప్రారంభించాడు. ఈ విధంగా జనకుడు చింతన చేస్తుండగా ఆయన వద్దకు భటుడొకడు వచ్చాడు. దేవారండి, నియమితములైన కార్యాలన్నీ చేయవలసిన సమయం ఆసన్నమైంది. మరి రాజు కదా మిథిలా నగ మిథిలా నగరానికి, కాబట్టి రాజ్యసభ ఏర్పాటైంది, చేయవలసిన కార్యాలన్నీ నిర్ణయించబడ్డాయి. ఈయన త అతని తదాస్తు అనాలి జరుగుతాయి అప్పుడు. అందుకని రండి సభకు అంటున్నాడు. పరిచారకుల నుండి మంత్రుల వరకు మీకోసం ఎదురు చూస్తున్నారు అని ప్రార్థించాడు బంట్రోతొచ్చి. భటుని వాక్యాలను విన్న రాజు జగత్తు యొక్క విచిత్ర స్థితిని గురించి ఈ విధంగా ఆలోచిస్తున్నాడు. జనకుడు తనలో అనుకుంటున్నాడు అనమాట. భటుడు చెప్పగానే ఓహో రమ్మంటున్నాడు రాజ్యసభకి అని అనుకుంటూ తనలో ఇలా విచారం మొదలెట్టాడు. ఈ రాజ్యమేమిటి, ఈ సుఖాలేమిటి, క్షణభంగురమైన రాజ్య సుఖాలతో నాకు ప్రయోజనమేమిటి? ఎండమావుల వంటి మిథ్యా సంసారాన్ని పరిత్యజించి ఏకాంతంలోనే ఉంటాను అన్నాడు. ఎలా అనుకుంటున్నాడయ్యా జనకుడని వశిష్ఠుడు చెప్పబోతున్నాడు, చెబుతున్నాడు అనమాట రాముల వారికి. ఈ విధంగా విచారించిన జనకుడు చంచలమైన చిత్తం సహజంగా శమించింది, మౌనాన్ని పూనాడు. రాజుల చిత్తవృత్తుల్ని తెలుసుకోగలిగిన ఆ భటుడు భయ గౌరవాల చేత ఏమీ పలకకుండా ఉండిపోయాడు. ఓహో, రాజుగారు ఈ స్థితిలో ఉన్నారు అని తెలుసుకున్నాడు. వాళ్ళ హావభావాలను బట్టి బంట్రోతులు తెలుసుకుంటారు వాళ్ళ సేవకులు. వాళ్ళు హాయిగా ప్రశాంతంగా ఉన్నారా, రౌద్రంగా ఉన్నారా ఏమిటనే తెలుసుకుంటారు సేవకులందరూ. ఒక్క క్షణం అలా తూష్ణీభూతుడై ఆ రాజు తిరిగి శాంత చిత్తంతో తనలో ఈ విధంగా విచారణ చేశాడు. అరే మరి ఇవన్నీ చేయకూడదు ఇవన్నీ అనుకుని వదిలేస్తే ఎలా? అప్పుడు తన కర్తవ్యాన్ని నిర్వర్తించని వాడవుతాడు కదా. అందుకని మళ్ళీ ఆలోచన ఒక్క ఆటి మేట్ల తూష్ణీభావం కలిగినా మళ్ళీ విచారం చేసి, అయ్యో నేను రాజుని, నా ధర్మాన్ని నిర్వర్తించాలి కదా, అయితే వీటి మీద తూష్ణీభావం ఎందుకు ఎలా ఉందో ఆ భావంతో అలాగే ఉంచుకుని నా కర్తవ్యాన్ని నిర్వర్తించాలి అనుకున్నాడు అనమాట. అప్పుడు జనకుడు తనలోనే ఎలా అనుకుంటున్నాడు, నాకు గ్రహింపదగిన వస్తువేది, దేన్ని ప్రయత్నంతో సాధించాలి? క్రియాపరత్వం చేతగాని నిష్క్రియాపర నిష్క్రియత్వం చేతగాని నాకు వచ్చే లాభమేముంది? క్రియ చేత అక్రియ చేత ఏది ప్రాప్తించినా అదంతా మిథ్య, దుఃఖరూపమే అవుతుంది. శాస్త్రంలో విధించిన కర్మల్ని చేసినందువల్ల లేక చేయనందువల్ల కొత్తగా నాకు వచ్చేదేమీ లేదు.
కర్మలో ఉండే కర్తృత్వం, భోక్తృత్వం రెండు మనస్సులోని కల్పితాలే. కనుక ఈ మనస్సు శమిస్తే తర్వాత చేయబడేవన్నీ యథార్థంగా చేయబడనివే అవుతాయి అనుకున్నాడు. కాబట్టి నేను.